Hi hello welcome back to IN crazy bro new blog. So ఈరోజు ఈ బ్లాగ్లో మన పావురాల దగ్గర వచ్చిన చూడండి. ఇంకా మన పావురాలకి అయితే ఇప్పుడే అంటే పొద్దున ఒక 4 పావురాలకి అయితే వదిలేసాను, అవే తిరుగుతున్నాయి. సో ఆ బోన్లో వచ్చి గ్రే బాజు, ఈ బోన్లో అయితే హోంవర్క్ మీకు చాలా వీడియోలో చెప్పింటాను. సో ఈ వీడియోలో వచ్చేసి మీరు థంబ్నెయిల్ టైటిల్ చూస్తారు కాబట్టి థంబ్నెయిల్ చూసి అయితే వీడియో ఆన్ చేస్తాను నేనైతే అనుకుంటున్నా. సో మన ఒక ప్యూర్ వైట్ పీజన్ని ప్యారెట్గా అయితే మార్చబోతున్నాం. అది ఎలా ఏందనేది చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ మ్యాజిక్ అయితే చూసేయండి. సో దీంతోనే మేము వచ్చేసి మన పావురాన్ని ప్యారెట్గా అయితే మార్చబోతున్నాం. సో మీరే చూసుకోవచ్చు. సో ఈ కలర్స్ మేము వచ్చేసి మన పీజన్ని ప్యారెట్గా అయితే మార్చేస్తున్నాం, అంటే చిలుక అయితే మార్చేస్తున్నాం, రామ్ చిలుకని. సో గ్రీన్ కలర్ అయితే ఫుల్ పీజన్ మొత్తంకి అయితే వేసేస్తా. ఫస్ట్ నా దగ్గర ఫ్యాన్సీ పావురాలు ఉన్నప్పుడు సేమ్ ఇట్టాగే ఒక పావురానికి అయితే కొట్టాను అనమాట. క్రేజీ అంటే వేరే లెవెల్ ఉంది అనేది, ఎగురుతున్నప్పుడు కానీ దిగుతున్నప్పుడు కానీ సూపర్ అంటే సూపర్. ఇంకా ఫీమేల్కి అయితే ఫీమేల్ నా దగ్గర హోమర్ ప్యూర్ వైట్ పీజన్ ఉంది, దానికి వచ్చేసి అంటే కొంచెం ఫ్యాన్సీ క్రాస్ బ్రీడింగ్ అనమాట పీజన్ని. సో దానికి వచ్చేసి మేము ఈ కలర్స్ అయితే కొట్టబోతున్నాం, ఈ కలర్స్ని అయితే కొట్టబోతున్నాం, అది కూడా ప్యారెట్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఒక పావురం ఉంది, దాన్ని కూడా అయితే మేమైతే కలర్స్ అయితే కొడతాం. ఆ ఏ కలర్ కొట్టాలి మీరైతే కామెంట్ చేయండి, ఆ కలర్ మేమైతే కొడతాం. సో ఇంకా మీరైతే చూసుకోండి, దీంట్లో ఏ కలర్ కొట్టమంటారు ఆ కలరే నెక్స్ట్ పీజియన్కి అయితే కొడతాం. ఇంకా మీ మీదే ఉంది ఇది కామెంట్, కలర్ అయితే కొట్టేస్తాం. ఇంకా లేట్ చేయకుండా మన పావురాలను అయితే వదిలేసి ఇంకా దానికైతే కలర్ అయితే కొట్టేద్దాం.
చలో వీడియోలోకి.
చలో.
చలో.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
So ఇప్పుడు వచ్చేసి మన పావురాలన్నిటికైతే వదిలేసాను చూడండి మీరైతే. సో కొన్ని పావురాలు అయితే పైన అయితే ఎగురుతున్నాయి. సో కొన్ని పావురాలు అయితే ఏడైతే ఉండిపోయాయి, అంటే రెక్కలు కట్టున్న న్యూ పీజన్స్ అయితే ఏడు ఉన్నాయి, ఇవి మాత్రం ఎగురుతుంది, మిగతావన్నీ అయితే న్యూ పీజన్స్ అనమాట. కొన్ని పావురాలు అయితే ఎగురుతున్నాయి, ఇంకా మిగతావన్నీ ఈ సైడ్కి అయితే పోయినాయి. ఇంకా మనం పెయింట్ కొట్టబోయే పీజన్ అనమాట ఇదే అనమాట. ఇప్పుడు పీజన్ నుంచి ప్యారెట్కి అయితే మారబోతుంది. సో ఇంకా లేట్ చేయకుండా దీని పని అయితే స్టార్ట్ చేస్తామంటే మళ్ళీ అయితే ఎండ పోతే మళ్ళీ ఆరడానికి కొంచెం లేట్ అవుతుంది. ఎండ ఉన్నప్పుడు కొట్టేస్తే ఎగిరేస్తే కొంచెం సేపుకి అయితే ఆరిపోతుంది అనమాట. సో ఇంకా షురూ చేద్దామా, చలో. సో ఇంకా సెటప్ మొత్తం అయితే రెడీగా ఉంది. సో ఈ షార్ట్ అయితే తీసుకుని వచ్చాను అనమాట, స్మూత్ క్లాత్ ఇది. సో షార్ట్ అనమాట, స్మూత్ క్లాత్ వచ్చేసి మన తమ్ముడు వచ్చేసి తీసుకుని వచ్చాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఇది వచ్చేసి నీళ్ళలో అయితే కలిపేసి కొంచెం లైట్గా చేసుకొని కొట్టేద్దాం. రెడీనా?
రెడీ.
చలో.
కానీ
సో మనకు కావాల్సిన కలర్స్ వీటిలో వచ్చేసి మనం గ్రీన్ కొట్టాలి కాబట్టి ఈ 2 అయితే తీసుకున్నాం.
Light green.
లైట్ గ్రీన్, ఫుల్ గ్రీన్ అయితే తీసుకున్నాం. సో రెండు కలిపేసి ఏ కలర్లో వస్తున్నాయి చూద్దాం. అంటే లైట్ వస్తుందా లేక డార్క్గా వస్తుంది చూద్దాం. ఇంకా కొట్టేద్దాం అనమాట. లైట్గా వచ్చినా కొడదాం, డార్క్గా వచ్చినా కొడదాం. సో పవర్ ఎత్తియా పీజన్ ఎత్తియా వద్ది కరే. సో హోమర్ క్రాసింగ్ బ్రీడ్ అనమాట, ఫ్యాన్సీ హోమర్ క్రాస్ అనమాట. సో అందుకోసం వీటికైతే కొడుతున్నా నేను. ఈ ఫుల్ బాడీ ఈడి దాకా నేను పట్టుకున్నా. సో ఈడి దాకా చెవుల దాకా ఫుల్ గ్రీను. ఓకే, ఈ ఫుల్ బాడీ ఈ చెవుల దాకా వచ్చేసి ఫుల్ గ్రీన్ అనమాట ఈడి దాకా. సో మళ్ళీ ఈ చెవుల నుంచి హెడ్ పైన దాకా రెడ్ అయితే కొట్టబట్టున్నా. సో సేమ్ చిలకలాగా ఉంటుంది కాబట్టి నోస్ వచ్చేసి చిలకది ప్యారెట్ది నోస్ రెడ్గా ఉంటుంది, మిగతా అనేది గ్రీన్. సో అందుకోసం ఈ చెవు నుంచి ఈ హెడ్ వరకు రౌండ్గా ప్యూర్ రెడ్, మిగతా బాడీ అంతా ప్యూర్ గ్రీన్. సో ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళంటే subscribe to my channel, like, comment, share. ఇంకా చలో.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
So trial అయితే చూస్తున్నాం, ఇంకా కొట్టేస్తున్నాం. మీరైతే ఎండ్ వరకు అయితే చూడండి. మన చేతులు చూడండి ఎటు పోయినాను.
To create a song. I don't wanna miss a beat.
So finally కొంచెం అయితే అయిపోయింది, కొంచెం అయితే కంప్లీట్గా అయిపోయింది. సో ఆ బోన్లో చిన్న పింజరాలు అయితే పెట్టున్నాం, అంటే కొంచెం ఎండడానికి. సో అందుకోసం ఇప్పుడు ఎగిరేసి చూడండి ఎట్టా కొట్టుకుంటున్నారు. ఓహో హో. సో మన వాళ్ళైతే చేతులు అయితే కడుక్కుంటున్నారు. సో దీంట్లో అయితే పెట్టిన కొంచెం ఎండడానికి, లేకపోతే ఎగిరేస్తే మళ్ళీ పడిపోతుంది, అంటే తడుస్తుంది, అందుకోసం వచ్చేదాకుండా ఉంటుంది, ఉండిపోతుంది. సో అందుకోసం దాంట్లో అయితే పెట్టున్నా. కొంచెం సేపు ఆరాక మళ్ళీ అయితే ఎగిరిస్తా, మీకైతే చూపిస్తాను. ఇంకా పొద్దున్న కూడా అయితే వీడియో తీస్తా, అంటే మొత్తం అయితే ఎండిపోయి ఉంటుంది. సో అందుకోసం ఇంకా క్రేజీగా అయితే కనిపిస్తుంది. సో మీకైతే చూపిస్తాను ఇప్పుడు కొంచెం సేపు అయితే తీసి. సో ఇప్పుడైతే అయిపోయింది చూడండి మీరు. సో గ్రీన్ కలర్ కూడా కొట్టేస్తాం. సో దీంట్లో రెడ్ కలర్ వచ్చేసి హెడ్కి అయితే కొట్టాం, చెప్పాను కదా, ఇప్పుడైతే కొట్టాం. సో కంప్లీట్గా అయితే అయిపోయింది. దీంట్లో అయితే పెట్టాను కొంచెం ఎండడానికి. సో
अरे दो ब्लैक मार लेते हैं रे।
కొంచెం సేపు అయితే మీకే చూపిస్తా. కొన్ని పావురాలు అయితే లోపలికి అయితే వెళ్ళిపోయినాయి, కొన్ని పావురాలు ఉంది. కొంచెం టైం వచ్చేసి 6:24 అయితే అవుతుంది, 6:24 అయితే అవుతుంది టైము. సో అందుకోసం కొంచెం ఎండిన తర్వాత అయితే మీకే చూపిస్తా. చలో ఇంకా పొద్దున్న కూడా వచ్చి అయితే ఈ వ్లాగ్లోనే అయితే కంటిన్యూ చేస్తా. సో ఇంకా అంటే ఈ వ్లాగ్లో ఎందుకంటే రేపు ఇప్పుడు వచ్చి కొంచెం నాని అంటే కొంచెం తడుస్తుంది, అందుకోసం సరిగ్గా అయితే కనిపించదు కలరు. సో అందుకోసం ఎండిపోయాక కంప్లీట్గా ఎండిపోయాక రేపు పొద్దున్న వరకు ఎండిపోద్ది. సో అప్పుడైతే ఇంకా క్రేజీగా అయితే కనిపిస్తుంది ఎగురుతున్నప్పుడు ఏదైనా కానీ ఇంకా క్రేజీ. సో అందుకోసం రేపు పొద్దున్న కూడా ఒక క్లిప్ అయితే పెడతాను మీకు. సో చలో. సో నా చేతిలో చూసుకోవచ్చు మీరు, మన వాడు చూడండి అసలు కొంచెం కడుక్కొని అందుకోసం పోయింది ఈ మొత్తం కలరే.
अरे चल यार।
సో ఇప్పుడే సబ్బుతో అయితే కడగాలన్నమాట. సో ఇప్పుడు మన పావురాన్ని చూసుకోవచ్చు మీరు, మన పీజన్ దిగా మంచిగా లగ్జరీ. సో ఇప్పుడు కొంచెం నాని ఉందిలా, అందుకోసం కొంచెం తడుస్తుంది, అందుకోసం ఇట్టయితే కనిపిస్తుంది. రేపు పొద్దున్న వరకు అయితే ఇదైతే ఎండిపోతుంది. రేపు పొద్దున్న కూడా ఒక చిన్న క్లిప్ అయితే పెడతాను. సో ఇప్పుడైతే వదిలేద్దాం పైకి, కొంచెం ఈ గాలి కొంచెం అయితే ఎండిపోద్ది, అందుకోసం కొంచెం ఇప్పుడైతే వదిలేద్దాం. సో మీరే చూసుకోవచ్చు మన వాడు ఏం చేశాడంటే డ్రామా ఇది మొత్తం గ్రీన్ అయితే కొట్టాం, గ్రీన్ లైట్ గ్రీన్ అయితే ఫస్ట్ అయితే కొట్టాం, అదైతే అయిపోయింది. సో లైట్ గ్రీన్ అయితే కొంచెం కంప్లీట్గా అయిపోయింది. మళ్ళీ డార్క్ గ్రీన్ ఇంకోటి చూపించాను కదా మీకు. సో అది కలిపిరా అంటే దాంట్లో వచ్చేసి 3 కలర్లు అయితే కలిపిండు. ఒకటి వచ్చి డార్క్ గ్రీను, ఇంకోటి వచ్చి ప్యూర్ బ్లాక్, ఇంకోటి ఏంది
Orange, brown brown
brown. ఈ మూడు అయితే వేసి కలిపేశాడు అనమాట. కోసా green brown black, green brown black ఈ మూడు అయితే కలిపేశాడు.
green brown black
అందుకోసం వీడైతే కలర్ చేంజ్ అయిపోయింది. అయినా కూడా కొంచెం గ్రీన్ ఉంది, పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. సో హెడ్కి వచ్చేసి రెడ్ అయితే వేసేసాం, కాళ్ళకు కూడా కొంచెం అయితే రెడ్ అయితే పోసాం.
red.
సో ఇంకా పైకి అయితే ఎగిరిద్దాం. ఇంకా రేపు పొద్దున కూడా కొంచెం క్లిప్ అయితే పెడతాను, మీరైతే మిస్ చేయకుండా అయితే చూడండి, ఎంవరకు చూడండి మీరు. సో నెక్స్ట్ వీడియోకి నెక్స్ట్ పీజన్కి కలర్ కొట్టాలని మీరైతే కామెంట్ చేయండి ఏ కలర్ కొట్టాలో. సో ఇప్పుడైతే వదిలేస్తున్నాం.
చెప్పాను కదా కొంచెం ఎండిన తర్వాత అయితే ఎగురుతుంది అది. అప్పటి వరకు ఇంకా రేపు పొద్దున అయితే కలుసుకుందాం. చలో ఇప్పుడైతే సో ఇప్పుడైతే వచ్చానమాట పొద్దున. నిన్న వచ్చేసి మేమైతే మన పీజియన్కి అయితే పెయింట్ అయితే కొట్టాం కదా, సో స్కెచెస్ అయితే కొట్టాం కదా. సో ఇప్పుడు ఆ క్రేజీ అయితే కనిపిస్తుంది, అది మీకైతే చూపిస్తాను చూడండి వదిలిన తర్వాత. సో లోపలైతే ఉంది, క్రేజీ అయితే కనిపిస్తుంది. ఎన్నిటికి వదులుదాం.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
So ఈ vlog అనేది ఇంతవరకు అయితే ఏం చేస్తున్నట్టుందో పక్కా అయితే కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలర్కి వచ్చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ పేజ్ అయితే కొద్దాం. చలో.